ఈ కథను వింటున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆప్తులతో స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ఇప్పుడు చెప్పబోతున్న కథ పేరు ఎవడు సుఖి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నవంబర్ చందమామలో ప్రచురితమైన కథ. ఎవడు సుఖి. పూర్వం మాళవ దేశాన్ని పుష్కలుడు అనే ఒక గొప్ప రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన మహాభోగి అనిపించుకున్నాడు. అందుచేత ఆయన చుట్టూ చేరిన వాళ్ళంతా మీ ఐశ్వర్యం ముందు ఇంద్రుని ఐశ్వర్యం ఒక లెక్కలోనిది కాదు, మీ ఖజానాకు ఆ కుబేరుని కోశాగారానికి పోలికే లేదు, ఈ ప్రపంచంలో సుఖి ఎవరు అంటే పుష్కల మహారాజు గారు అని చెప్పి మరొకరిని చెప్పాలి అంటూ పొగిడి తమకు కావలసిన లాభాలు పొందుతూ ఉండేవారు. ఆ పొగడ్తలు నమ్మి నా వంటి భోగి సుఖి మరొకడు లేడు కాబోలు అని అనుకునేవాడు ఆ రాజు. ఒకనాడు ఆస్థానానికి జ్ఞానధని అనే మహాత్ముడు వచ్చాడు. ఆయన గొప్పతనాన్ని గురించి పుష్కల మహారాజు ఇదివరలోనే విని ఉండటం వల్ల రావడంతోనే, మహాత్మా, మీ రాక వల్ల మా రాజ్యం పావనమైంది అంటూ అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి మర్యాద చేశాడు. పంచభక్ష్య పరమాన్నాలతో విందు జరిపించాడు. ఆస్థాన గాయకులను రప్పించి కచేరీలు చేయించాడు. కవులను రప్పించి పద్యాలు చెప్పించాడు. నర్తకులను పిలిపించి గొప్పగా నాట్య ప్రదర్శన ఏర్పాటు చేశాడు. జ్ఞానధని అంతా చూస్తూ ఊరుకున్నాడు. అందరిలాగే ఆయన కూడా తన వైభవాన్ని ప్రశంసిస్తాడు అనుకున్న పుష్కల మహారాజుకు ఆయన పెదవి కదపకుండా ఉండడంతో ఉత్సాహం తగ్గినట్టయింది. ఇక ఉండబట్టలేక, మహాత్మా, తమరు దేశదేశాల్లో మెట్టి వచ్చినవారు కదా, నాకన్నా సుఖి ఎక్కడైనా తమకు కనపడ్డాడా అని అడిగాడు. అందుకు జ్ఞానధని, మా ఊళ్ళోనే ప్రతాపుడు అనేవాడు ఒకడు ఉండేవాడు, అతడు అందరికన్నా సుఖి అని చెప్పవచ్చు అన్నాడు. ప్రతాపుడా? ఎవరాతడు? అతని పేరు నేను ఎప్పుడూ వినలేదే. అటువంటి అనామకుడు నాకన్నా సుఖి అంటే ఆశ్చర్యంగా ఉన్నదే అన్నాడు రాజు. ప్రతాపుడు నీకు మళ్ళీ పేరు ప్రతిష్టలు సంపాదించిన మాట నిజమే, కానీ సుఖి అని మాత్రం అనిపించుకున్నాడు. కష్టపడి సంపాదించుకుని కడుపు నిండా తిన్నాడు. కొడుకులను కూతుళ్లను కన్నాడు. మనమల్ని ఎత్తుకున్నాడు. ఏ ఒడిదుడుకులు లేకుండా అరవై ఏళ్లు బతికి చివరికి మాతృదేశం కోసం యుద్ధం చేసి వీర స్వర్గం పొందాడు అని చెప్పాడు జ్ఞానధని. పోనీ ఆ ప్రతాపుడు తర్వాతనైనా నేను లెక్కకొస్తానా అని అడిగాడు రాజు కొంచెం ఉడుకుమోతుతనంతో. ఓహో, ప్రతాపుని తర్వాత వచ్చే వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, మా ఊళ్ళోనే ఉండేవారు. దేహదార్ఢ్యం కలవారు, నిర్మల హృదయులు, పరోపకార పరాయణులై మరణయాతన లేకుండా ప్రాణాలు వదిలారు అన్నాడు జ్ఞానధని.
రాజుకు కోపం వచ్చింది. ఏదో పెద్దవాడివి కదా అన్న గౌరవం కొద్దీ అడిగితే ఇదా నువ్వు చెప్పొచ్చింది, ఆ పేదవాళ్ల నాకన్నా సుఖజీవులు అని గద్దించాడు. జ్ఞానధని చిరునవ్వుతో, రాజా, కోపం ఎందుకు? ఈ ఐశ్వర్యం వైభవం ప్రస్తుతం నీకు సుఖాన్ని కలిగిస్తున్న మాట నిజమే, కానీ ఏదీ శాశ్వతం కాదు. నువ్వింకా ఎంతకాలం జీవిస్తావో, చివరి వరకు ఇలాగే ఏకటాకిన గడుస్తుందని ఏం చెప్పగలం అని చెప్పి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ప్రభు, ఈ ముసలివాడి గడ్డం చూసి మోసపోయి తమరు వానికి తగని మర్యాదలు చేశారు. ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అన్నట్టు తమ యొక్క వైభవం సౌఖ్యం వీడికేం తెలుసు? సుఖి ఎవరు అంటే ముమ్మాటికి పుష్కల మహారాజు గారే. పుష్కల మహారాజు గారికి జై అంటూ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఒక్కమారు ఆయనను స్తుతి చేసి సంతోషపెట్టారు. జ్ఞానధని చెప్పినది అంతా ఒక పీడకలగా భావించి రాజుగారు ఆ మాటలే మర్చిపోయాడు. ఒక సంవత్సరం గడిచింది. ఒకనాటి రాత్రి అంతఃపురంలో రాజుగారు గాఢ నిద్రలో ఉండగా శత్రువులు శత్రువులు అన్న కేకలు వినపడ్డాయి. ఉలిక్కిపడి లేచాడు రాజు. ప్రభు, సామంతరాజు మహాబలుడు సేనతో కోటను చుట్టుముట్టాడు. మన వాళ్ళు నిలబడి యుద్ధం చేస్తున్నారే కానీ లాభం లేదు అన్నారు రాజభటులు. మరో క్షణానికి మహాబల మహారాజుకి జై అంటూ శత్రు సైనికులు కోటల్లో ప్రవేశించడం పుష్కలుడే చూశాడు. ఇంకా ఒక్క క్షణం ఉపేక్ష చేసిన ప్రాణాలు దక్కవని రాజు తన రాజదుస్తులకు బదులు మామూలు దుస్తులు వేసుకుని ప్రాణం కాపాడుకోవటానికని ప్రయత్నించాడు. ఎవడో పారిపోతున్నాడు, పట్టుకోండి అన్నాడు శత్రువుల తరపు సేనాని. అతడు పుష్కలుడు అన్న సంగతి తెలియక ఎవడో సామాన్యుడు అనుకుని శత్రుసైనికుడు ఒకడు తల నరికేయటానికి కత్తి ఎత్తాడు. పుష్కలుడు ఇంకా బతకడం కన్నా చావే మేలు అనుకుని ఏది చంపు అంటూ ధైర్యంగా నిలబడ్డాడు. కానీ ఆయన రెండవ కుమారుడు ఆయన వెంట ఉన్నాడు. అతను మూగవాడు. తండ్రికి రాబోతున్న అపాయాన్ని చూసి నా తండ్రి పుష్కల మహారాజు, చంపకండి అని చెప్పబోయాడు. చిత్రం, అతనికి ఆ మాటే ఆ గాభరాలో నోటంట పెగిలి వచ్చింది. చంపటానికి కత్తి ఎత్తిన సైనికుడు ఆగిపోయి పుష్కలుని బంధించి తీసుకుపోయి మహాబలుడి ముందు నిలబెట్టాడు. శత్రుశేషం ఉండరాదని చెప్పి మహాబలుడు కాల్చి చంపండి అని ఆజ్ఞాపించాడు. ఎండిన పుల్లలు తెచ్చి చితి పేర్చారు. చితి మధ్యన పుష్కలుణ్ణి నిలబెట్టారు. అంతా చూడటానికి వచ్చారు. వాళ్లల్లో పుష్కలుణ్ణి వెనక పొగిడిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. పుష్కలుడు ఒక్కమారు చుట్టూ పరికించాడు. కోట, రాజనగరు, ఉద్యానవనాలు ఒకటొకటే కనబడ్డాయి. ఇప్పుడు అవేవీ నావి కావు. ఎంతలో ఎంత మార్పు! ఇంత బతుకు బతికి ఎటువంటి దారుణ మరణానికి గురి అవుతున్నాను. జ్ఞానధని చెప్పిన మాటలు అక్షరాలా నిజం. ఏదీ శాశ్వతం కాదు. జీవితం ముగిసే వరకు సుఖి ఎవడో దుఃఖి ఎవడో నిర్ణయించడానికి వీల్లేదు. ఈ మాటలు బంగారు తునకలు అనుకుంటూ ఆయన కంట నీరు పెట్టుకున్నాడు. ఇంతలో రాజభటులు చితికి నిప్పు పెట్టారు.
దుఃఖం ఆగక జ్ఞానధనీ జ్ఞానధనీ అని ఏడవసాగాడు రాజు. మహాబలుడికి ఇది వినిపించి జ్ఞానధని ఎవరు అని అడిగాడు. అక్కడ ఉన్నవాళ్ళు జరిగిన సంగతి అంతా విప్పి చెప్పారు. మహాబలుడు ఆలోచనలో పడ్డాడు. నిజమే, చూడగా ఎప్పటికీ ఎవడి స్థితి ఎలా మారుతుందో ఎవరు చెప్పగలరు? ఈ క్షణంలో గొప్పవాణ్ణి అనుకుంటూ ఉన్న నాకు ముందు ముందు ఏమి రాసిపెట్టి ఉన్నదో, ఈ పుష్కలుని ప్రాణం తీయడానికి నేను ఎవరిని అనుకుని పశ్చాత్తాపం చెందాడు. వెంటనే మండుతున్న చితిని అర్పించి పుష్కలుని ప్రాణం నిలబెట్టాడు. ఆ తర్వాత మహాబలుడు తన సైన్యాలతో సహా తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. కథ సమాప్తం.